Right, breaking news చూస్తున్నాం. అనంతపురం జిల్లా ఉరవకొండ మండలంలో మొహరం వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వేడుకలో భాగంగా వేట కొడవళ్లతో యువకులు చేస్తున్న నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. గత కొన్నేళ్లుగా ఈ సాంప్రదాయం కొనసాగుతూ వస్తుంది. గ్రామంలో పీర్ల ఊరేగింపు సమయంలో యువకులంతా వేట కొడవళ్లు పట్టుకుని డప్పుల శబ్దాలకు నృత్యాలు చేస్తుంటారు. యువకుల నృత్యాలను చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు తరలివచ్చారు. అనంతపురం జిల్లా ఉరవకొండ మండలంలో మొహరం వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వేడుకల్లో భాగంగా వేట కొడవళ్లతో యువకులు చేస్తున్న నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. గత కొన్నేళ్లుగా ఈ సాంప్రదాయం కొనసాగుతూ వస్తోంది. గ్రామాల్లో పీర్ల ఊరేగింపు సమయంలో యువకులంతా వేట కొడవళ్లు పట్టుకుని డప్పుల శబ్దాలకు నృత్యాలు చేస్తుంటారు. యువకుల నృత్యాలను చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు తరలివచ్చారు. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి రామాంజనేయులు ఉన్నారు. రామాంజనేయులు, ఈ మొహరం పండుగకు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
శివాని, అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం ఆమిద్యాల గ్రామంలో మొహరం సందర్భంగా చాలా సంవత్సరాల నుంచి ఈ సాంప్రదాయబద్ధంగా సాంప్రదాయం ప్రకారం భిన్నమైన సాంప్రదాయము అక్కడ కనిపిస్తుంది. పీర్ల సమయం ఊరేగింపు సమయంలో యువకులంతా వేట కొడవళ్ళు పట్టుకొని డప్పుల శబ్దాలకు నృత్యాలు చేస్తూ ఉంటారు. అయితే గత కొన్నేళ్ల నుంచి ఈ సాంప్రదాయంగా ఈ వేట కొడవళ్లతో నృత్యాలు చేస్తున్నప్పటికీ కూడా ఎలాంటి చిన్న వివాదం గాని ఘర్షణ గాని చోటు చేసుకోకపోవడం చాలా కొద్దిగా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అయితే పోలీసులు బందోబస్తు మధ్యనే ఈ డప్పులకు నృత్యాలను చేస్తూ ఉంటారు. గ్రామంలో అందరూ కూడా పెద్దలందరూ కలిసి కూడా ఇది సాంప్రదాయబద్ధంగా ఈ వేడుకల్ని జరుపుకుంటూ వస్తున్నారు. పోలీసులు కూడా వీటికి ఎక్కడ అబ్జెక్షన్ చెప్పుకోకుండా వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వాళ్ళ గ్రామ గ్రామంలో ఈ ఊరేగింపు సమయంలో యువకులు ఈ కార్యక్రమాన్ని చేసుకోవడానికి పోలీసులు కూడా అనుమతిస్తూ వస్తున్నారు. అయితే నిన్న జరిగినటువంటి ఈ వేడుకలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరుపుకోకుండా మొహరం వేడుకలు ఘనంగానే ముగిశాయి. శివాని.
Right, thank you.